రాములు గౌడ్. మా గ్రామం దత్తాయిపల్లి, మండలం తుర్కపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా.
సార్, మీరు మాజీ ఎంపీటీసీగా ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారు సార్?
మేము మేము ఇప్పుడు నా నా ఎంపీటీసీ పరిధి ఉన్నప్పుడు కూడా నేను ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు చెరువు పుడక అండ్ చెరువు కట్ట పనులు, మిషన్ మిషన్ కాకతీయ వరకులో అరవై యాభై నుంచి అరవై లక్షల వరకు చేయించాం సార్. మా ఊర్లో కూడా ఇంచుమించు ఒక నా నా ఎంపీటీసీ ఫండ్స్ నుంచి కూడా ఒక ఐదు లక్షల వరకు చేసినాం. అండ్ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక పది లక్షల సీసీ రోడ్లు పోయించినాం నా వరకు.
ఎంపీటీసీగా ఎన్ని గ్రామాలకు మీ సేవలు అందించారు సార్?
నేను మూడు ఊళ్ళకు వేల్పల్లి అండ్ ఇబ్రాంపూర్, దత్తాయిపల్లి మూడు మూడు గ్రామాలకు కూడా సేవలు అందించాను సార్.
సార్, అప్పుడున్న రాజకీయానికి ఇప్పుడున్న రాజకీయానికి తేడా ఏమి సార్?
అప్పుడేమో అందరం ప్రజలు అభివృద్ధి, ప్రజలు ప్రతిదాన్ని కూడా అందరికీ అనుకూలంగా ఉండేది. ఇప్పుడేమో కొంచెం రాజకీయంగా ఇప్పుడు ఏమున్నా రాజకీయము చేసేటోళ్ళు మాత్రమే అనుకూలంగా వ్యవహరిస్తారు సార్. ఇప్పుడేమో ఇప్పటికప్పుడు తేడా అదే సార్.
అట్లాగనే సార్, మీరు ఎంపీటీసీగా ఉన్నటువంటి టైంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఎలాంటి పథకాలు ఈ గ్రామ ప్రజలకు అందించారు
చాలా చాలా అన్ని అన్ని కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రతి ప్రతి పథకంలో మా ఊరికి ఇంచుమించు చాలా వరకు వచ్చింది సార్.
సార్? అట్లాగనే సార్, బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు ఏమేమి పథకాలు ఈ ప్రజలకు మీరు ఎట్లా తీసుకెళ్ళారు? ఎంపీటీసీగా మీరు చేసిన సేవలు ఎలాంటి?
మేము వచ్చిన మేము మేము వచ్చిన పథకాలను మాత్రం మేము వచ్చిన పథకాలు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు అందేటట్టుగా సూచించాం సార్, చూసినాం సార్.
అట్లాగనే సార్, మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు
సార్
దళితులకు మూడు ఎకరాలు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ,
గొర్రెల పంపిణీ అయింది సార్ మాకైతే. దళిత బంధు, బీసీ బంధు ఆ టైంలో కాలేదు సార్. దళిత బంధు దళిత బంధు కాలే, బీసీ బంధు కాలే, గొర్రెల పంపిణీ చాలా జరిగింది సార్. మా ఊర్లో యాదవులకు ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ వరకు వచ్చింది సార్. వంద శాతం సెవెంటీ పర్సెంట్.
అట్లానే సార్ అద్భుతమైన పథకం machine Bhagiratha, machine Kakatiya.
machine Machine Kakatiya, machine దగ్గర బాగా బ్రహ్మాండంగా జరిగింది సార్. మా దగ్గర కూడా చాలా మొత్తం మీద వాటర్ ట్యాంక్ కట్టారు మా దగ్గర, ఇంటింటికి నల్లా ఫిట్ చేసారు. అండ్ మిషన్ కాకతీయ వరకులో మూడు చెరువులు నాలుగు చెరువులు కూడా చేయించాం సార్.
సార్, మీ తొమ్మిదేళ్ల పాలనలో రైతులకు ఎలాంటి లబ్ధి చేకూరింది సార్?
రైతులకు మాత్రం ఏడు పర్యాయాలు రైతు బంధు వచ్చింది సార్. అండ్ రైతు బీమా కూడా చనిపోయినా కూడా చాలామందికి మా దగ్గర రైతు బంధు, రైతులు కూడా చనిపోయినా రైతు బీమా కూడా వచ్చింది సార్.
అట్లాగనే సార్, ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో మీరు ఈ గ్రామ ప్రజలకు కానీ మీ మండల ప్రజలకు కానీ ఎలాంటి సూచనలు ఇస్తారు?
సార్ మళ్ళీ ఖచ్చితంగా టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాను సార్.
ఎందుకు సార్ ఇప్పుడు ఎందుకు ఓడిపోయినారు?
గవర్నమెంట్ ఏంటంటే ఒక పదిహేను చేసారు కాబట్టి మళ్ళీ కొత్తగా ఎన్నుకుంటే ఏమొస్తుందో ఏమొస్తుందో అని ప్రజల్లో ఒక అన్ని చెప్పుడుతోని ఓడిపోవడం జరిగింది సార్.
కానీ సార్, రైతులు ధరణి పైన ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు?
ధరణి అంటే కొంచెం నాకు అవగాహన లేదు సార్ దాని మీద.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పాలనలో ప్రవేశపెట్టిన పథకాలకు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలకు తేడా ఏంటి సార్?
టీఆర్ఎస్ పార్టీ ప్రవేశ పథకాలు ఇంచుమించు నైంటీ పర్సెంట్ చేసేది సార్. ఈ కాంగ్రెస్ పథకం ప్రవేశపెట్టిన పథకాలు ఒక్కటి కూడా ఇంతవరకు అమలు కాలేదు సార్ పూర్తిగా. కరెక్ట్గా ఏది కూడా సరే ఊర్లో రైతు బంధు కానీ రైతు బీమా అని ఏది ఏ పథకమైనా గ్యాస్ అని ఏదో చేసినా ఇంతవరకు ఒక్క బంధు ఒక్క పథకం కూడా పూర్తిగా అమలు కాలేదు మా దగ్గర. ఏమున్నా ఆడవాళ్ళకి మాత్రం బస్సులు ఒకటి ఫ్రీ అని ఒకటి నడుస్తున్నాడు సార్.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు సార్.
ఏది కాలేదు సార్ ఇంతవరకు అయితే మా ఊర్లో అయితే ఎవరు ఏది కాలేదు. మన జిల్లాలో కూడా ఏం కాదు, ఏమున్నా బస్సు ఒకటి నడుస్తుంది సార్. గ్యాస్ అన్నారు, గ్యాస్ ఏమి డబ్బులు ఏం పడతలేవు. అండ్ ఇప్పుడు రైతు బీమా ఇంతవరకు రైతు భరోసా అన్నారు, అది ఏం రూపాయి మా దగ్గర రూపాయలు రుణమాఫీ కూడా మా దగ్గర పూర్తి కాలేదు. వన్ వన్ ల్యాక్ వరకు అయింది, టూ ల్యాక్ వరకు చాలామంది పెండింగ్ ఉన్నారు సార్.
అట్లాగే సార్, బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ పైన సార్,
అది పూర్తిగా కూడా కాలేదు కదా సార్ మా దగ్గర ఇంతవరకు అయితే పూర్తి పూర్తి కూడా కాలేదు. ఇంకేం తెలుపు తెలుపు తెలియలేదు లేదు సార్.
బీసీ వర్గీకరణ చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందా?
ఖచ్చితంగా జరుగుతుంది సార్ పూర్తిగా. ఎందుకంటే మనం బీసీలు ఎక్కువ ఉంటాం కాబట్టి బీసీలకు న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్.
అట్లాగనే సార్, ఇప్పుడు ఈ యొక్క గవర్నమెంట్
సార్
అంటే మీ తొమ్మిదేళ్ల పాలన నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉన్నది, మీరు ఎందుకు ఉద్యోగ నియామకాలు చేయలేకపోయారు సార్?
అది కూడా నాకు పూర్తి అవ్వలేదు సార్. ఊరు వరకే ఎక్కువ తెలుసు కానీ ఉద్యోగాల అవకాశం తెలియదు సార్, తక్కువ సార్.
అట్లానే సార్, గత మాజీ సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉంది సార్?
మా సార్ పర్లేదు సార్, మంచిగా అన్ని అన్ని దగ్గర బాగానే ఉంది సార్. మా దగ్గర మళ్ళీ మాకు ఇది కేసీఆర్ ఇరవై లక్షలు ఇరవై లక్షలు ప్రతిదీ మరో ప్రతి ఊరికి ఇరవై లక్షలు కూడా ఆ వరకు వచ్చి పూర్తి చేసారు. సీసీ రోడ్లు కూడా చాలా సార్. మా ఇప్పుడు ఈ నేను నేను ఇంచుమించు యాభై ఏళ్ళు సార్, నేను నా తెలియని కూడా ఇంతవరకు ఎప్పుడు జరగలేదు సార్ మా దగ్గర కూడా. మా పదిహేను గవర్నమెంట్లో కూడా ఒక ఇంచుమించు సీసీ రోడ్లు చాలా తక్కువ ఉన్నాయి మా దగ్గర. మినిమం నలభై యాభై లక్షల సీసీ రోడ్లు, ఇరవై ఐదు లక్షలు ఒకటి ఎంపీ ఎంపీ గారి ఫండ్ అని ఎమ్మెల్యే గారి ఫండ్ అని ఒక మినిమం నలభై యాభై లక్షలు యాభై లక్షల వరకు వర్కులు జరిగాయి సార్ మా దగ్గర.
అట్లాగనే సార్, ఇప్పుడు ఇప్పుడు యువకులు ఎక్కువ డ్రగ్స్ అండ్ మద్యం బాగా దానికి బానిస అయిపోతున్నారు సార్.
చాలా వరకు చాలా వరకు చాలా వరకు అంటారు కానీ మన దగ్గర అది ఏమి ఇంతవరకు అయితే అలా తెలియదు సార్.
దీనిపైన
మన దగ్గర అంటారు అంత అటా అటానే అంత తప్ప కానీ పూర్తి వరకు దొరికింది లేదు, చూసింది లేదు, మేము చూడలేదు సార్ అది.
సార్, మీరు ఎంపీటీసీగా ఉండి ఎంపీటీసీ పరిధిలో మీ గ్రామాల్లో ఎన్ని డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు సార్ మీ గ్రామం?
సార్ డబుల్ బెడ్రూమ్ మా దగ్గర రాలేదు సార్, మా ఊళ్ళో రాలేదు సార్. మండలంలో మాత్రం నలభై నుంచి యాభై వరకు వచ్చింది సార్ మండలంలో. అయితే ఇంకోటి ఏంటంటే మెయిన్గా కట్టనీకి కాంట్రాక్టర్ దొరకలేదు సార్ మన మా దగ్గర కూడా. ఇప్పుడు చాలామంది అన్నారు అన్నారు కానీ కట్టని కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ దొరకక కూడా మా దగ్గర మండలంలో ఆగిపోయినాయి. మేము డబ్బులు పెట్టి కట్టనీకి దొరకలేదు.
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడం ప్రధాన కారణమే సార్.
పదేళ్ళు అనేది ఒక కారణం సార్, అంతే, వేరే ఏం లేదు సార్. పదేళ్ళు ఉంది గవర్నమెంట్, ఇంకో కొత్త గవర్నమెంట్ ఏమో ఎంచుకుందాం, కొత్త గవర్నమెంట్ ఏమో ఏమో చేస్తారు అనే ఆశలు తప్ప ఆమె ప్రజలకు నైంటీ పర్సెంట్ సేవ చేసింది సార్ మేడం గారు.
మీరు ఎంపీటీసీగా ఉండి ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో మీ మండల ప్రజలు కానీ మీ గ్రామ ప్రజలు కానీ ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఖచ్చితంగా మళ్ళా కారు గుర్తు ఎంపీటీసీలకు పార్టీ గుర్తు వస్తుంది కాబట్టి కారు గుర్తు గుర్తు పైన వేసి సర్పంచ్ కూడా టీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్లనే వార్డు నెంబర్లు కానీ టీఆర్ఎస్ పరంగా గెలిపిస్తే రేపు రాబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను సార్.
సార్, ఇప్పుడు మీరేమైనా పదవులు ఆశిస్తున్నారా?
నాకు ఇలా రాసిందే సార్. మనకు చేసే
అట్లాగనే సార్, ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికలలో ఎలాంటి సర్పంచ్ ఉంటే మీకు మన గ్రామ అభివృద్ధి?
గ్రామానికి గ్రామంలో స్థానికంగా ఉండే కానీ స్థానికంగా ఉండాలి సార్. స్థానిక సర్పంచ్ అయిన వ్యక్తి కానీ వార్డు నెంబర్ కానీ స్థానికంగా ఉన్న వ్యక్తులకే ప్రోత్సాహం ఇచ్చి గెలిపించాలని కోరిక సార్.
సార్, కొండపోచమ్మ సాగర్ వాటర్ మీ ఎంపీటీసీ పరిధికి వచ్చాయా?
మాకు మల్లన్న సాగర్ వస్తుంది వస్తుంది సార్, కొండపల్లి సాగర్ మాకు అందరు సార్. మల్లన్న సాగర్ మొన్న నాకు వచ్చింది సార్. మాకు మొన్న కూడా మా దగ్గర మేము ఇటు పోతున్నా కూడా మేము పైపులు మోటార్లు వేసి మాకేంటంటే మా ఊరికి మాత్రం చాలా లోపల ఉంది సార్, లోతులో ఉంది కాబట్టి మాకు వాటర్ సోర్సెస్ లేవు, పిల్ల కాలువలు కాలేదు కాబట్టి మాకు వాటర్ సోర్సెస్ మేము సొంతంగా మోటార్లు వేసుకొని వాటర్ చేసాక ట్రై కాలేదు సార్.
సార్, ఇప్పుడు కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి యాదగిరిగుట్టని డెవలప్ చేయడానికి గల కారణాలు ఏంటి? వాళ్ళ సొంత భూముల కోసమా లేక నిజంగా భక్తితో చేస్తున్నారు సార్?
చాలా నిజంగా భక్తి కోసం సార్. మేము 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 ఎన్నడూ చూడలేదు సార్ యాభై రూపాయల వరకు ఏ ఆంధ్ర సార్ ఏ నాయకుడైనా ఇంతవరకు వన్ రూపీ పెట్టి పెట్టుబడి పెట్టి చేయించలేరు. కేసీఆర్ గారు రెండు వేల కోట్లు పెట్టి మంచి మరమ్మతు చేసింది సార్ గుట్ట. ఇప్పుడు మన తెలంగాణలో మన తెలంగాణలోనే పెద్ద దేవస్థానం కాబట్టి చాలా బాగా చేసింది సార్. ఈ విషయంలో చాలా ఒప్పుకోవచ్చు సార్ కేసీఆర్ గారు.
అంటే చాలా ఉన్నాయి కదా సార్, ఇప్పుడు సమ్మక్క సారక్క అని పెద్ద పెద్ద జాతరలు ఉన్నాయి
కానీ ఇంత పెద్ద ఇంత పెద్ద టెంపుల్ లేదు కదా సార్ మన తెలంగాణ, ఇదే ఫస్ట్ టెంపుల్ కాబట్టి సెకండ్ తిరుపతిగా అప్పటి నుంచి పేరు పొందింది కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఉన్న ప్రేమతోని చేసింది సార్. ఇక్కడ ఏమో ఆస్తులు అయినా మాకు అంత ప్రూఫ్ లేదు సార్.
సార్. వాస్తవంగా కూడా విలేజ్లలో బెల్ట్ షాపులు మీ పార్టీ హయాంలోనే అభివృద్ధి చెందినాయని చెప్పేసి అంటున్నారు సార్ ఇప్పుడున్న అధికార పార్టీ.
ఏమో అంద అన్ని పార్టీల నుంచి ఉన్నారు సార్. ఇప్పుడు ఒక బెల్ట్ షాప్లో కేసీఆర్ కూడా ఉండదు కదా, ప్రతి ఇప్పుడు అరవై ఏళ్ళు సార్, యాభై సార్, మేము నేను యాభై ఆరు ఏళ్ళు నా తెలియదు సార్. బెల్ట్ షాప్లో ఏదాకా నడుస్తూనే ఉన్నాను సార్, దాని ఏం లేదు.
సార్, బీర్ల ఐలయ్య పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఈ కాన్స్టిట్యున్సీలో?
ఇప్పటివరకు ఇది ఏం సార్ ఏడా సార్, ఇంకేం ఇంక ఈవెంట్లకి ఏమైంది సార్, ఏమైతే రాలేదు సార్ ఇంతవరకు అయితే.
అంటే మీరు కూడా ఒక బీసీ, అతను బీసీలో మంత్రి పదవి ఆశిస్తున్నాడని తెలుస్తుంది సార్, ఇయ్యొచ్చా?
ఇవ్వచ్చు సార్, ఇవ్వచ్చు సార్.
ఎందుకు
బీసీ వర్గానికి ఒక మినిస్టర్ వస్తే మాకు కూడా మంచిగా అయితే మన ఆశ కదా సార్.
అంటే మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా
మేము పార్టీ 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 కాదు సార్, వ్యక్తిగతంగా నేను పాటించాను, వ్యక్తిగతంగా మా బీసీ వర్గానికి వస్తే మేలు జరుగుతుందని ఆశ.
సార్. తీన్మార్ మల్లన్న ఈ తుర్కపల్లి మండల వాసినే, ఎమ్మెల్సీ, బీసీ వర్గీకరణ పైన అంటే యుద్ధం చేస్తున్నారు సార్.
అవును సార్, అవును సార్.
నిజంగా ఆయన పదవి ఆశిస్తున్నారా, నిజంగా బీసీల మీద మమకారంతో చేస్తున్నారంటారా?
పదవి చేస్తున్నారు సార్, నాకైతే నాకు తెలిసిన వరకు.
నిన్న కూడా అంటున్నాడు మళ్ళీ వచ్చే ముఖ్యమంత్రి బీసీనే అవుతాడు అని చెప్పేసి అంటున్నాడు సార్. నిజంగా బీసీ అధికారంలోకి వస్తే ఏ పార్టీ చూడకుండా సీనియర్లకు ముఖ్యమంత్రి ఇస్తాడా, అతనే చేస్తాడా? మీ ఆలోచన చెప్పండి.
నాకు అతను అతడే చేస్తాడు ఆలోచన సార్.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఇక్కడ తీన్మార్ మల్లన్న గారితో?
నా ఇంతవరకు అయితే ఏం మాకు ఏం లేదు ఇంతవరకు అయితే మా దగ్గర తీన్ మళ్ళీ నుంచి ఆయన ఎమ్మెల్సీ వార్డు నుంచి కూడా ఇంతవరకు ఎక్కడ ఏం జరగలేదు. ఇప్పుడు నిన్యాలు మాత్రం అట అంటారు, మాదాపూర్లో మాత్రం ఏదో మూడు కోట్లు రెండు కోట్ల వరకు నడుస్తున్నాయట. ఆయన ఊర్లోనే తప్ప వేరే ఊరికి ఏమి ఇవ్వలేదు ఇంతవరకు అయితే ఏం రాలేదు సార్. ఆయనే అన్నాడు మొన్న ఒక ఆరు నెలల క్రితం, నేను ఎమ్మెల్సీ ఉన్నా కనీసం ఏంది నామకే వాసు ఏమంటుందని నామినేట్ పోస్ట్ వారికే ఉన్నది తప్ప ఏమి ఇంతవరకు ఒక ఫండ్ లేదు ఏమి లేదని ఆయనే బాధపడ్డాడు సీఎం రేవంత్ రెడ్డి గారి మీద.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్సీ ఎన్నికలు నోటిఫికేషన్ పడ్డది సార్. మీ పార్టీ తరఫున చేసే అభ్యర్థిని మీరు ఎలా గెలిపించుకోగలుగుతారు?
మన దగ్గర ఇప్పుడు ఏం ఎలక్షన్
టీచర్
మన దగ్గర లేదు సార్, మన దగ్గర నల్గొండ లేదు
నల్గొండ నల్గొండ వరంగల్ ఖమ్మం
ఇప్పుడు లేదు సార్. ఉందా
ఆల్రెడీ కోడ్ పడ్డది, ఎలక్షన్ కోడ్.
నోటిఫికేషన్ పడ్డది, ఎన్నికల కూడా వచ్చింది
పదిహేను రోజులు ఏమంత ఐడియా లేదు సార్ నాకు కూడా.
సార్. మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా ఎలక్షన్లను ఉద్దేశించి?
మళ్ళీ నెక్స్ట్ కేసీఆర్ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుందని నాకు అందరికి ప్రజలు కూడా తెలియజేస్తారు.